వలస కార్మికులపై దేశవ్యాప్తంగా దాడులు పెరిగాయని బెంగాల్కు చెందిన కాంగ్రెస్ సీనియర్ నేత అధీర్ రంజన్ చౌదరి వెల్లడించారు. అంతేకాదు, బెంగాలీ మాట్లాడే భారతీయ కార్మికులు బంగ్లాదేశ్ కార్మికులను ఒకే ఘాటును కట్టి దాడులు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ముందుగా పోలీసులు, అధికార యంత్రాంగం ఈ తేడాను గుర్తించాలని అధీర్ రంజన్ చౌదరి కోరారు. ఈ నేపథ్యంలో వలస కార్మికులకు భద్రత పెంచాలని కోరుతూ ప్రధాని నరేంద్ర మోదీకి అధీర్ రంజన్ చౌదరి ఒక బహిరంగ లేఖ రాశారు. భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్ర ప్రభుత్వాలపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అధీర్ రంజన్ చౌదరి తీవ్ర ఆరోపణలు చేశారు. ఆయా రాష్ట్రాల్లో పశ్చిమ బెంగాల్కు చెందిన వలస కార్మికులు తీవ్ర వివక్షకు గురవుతున్నారని ఆయన ఆరోపించారు. బతుకుదెరువు వెతుక్కుంటూ పశ్చిమ బెంగాల్ కార్మికులు దేశంలోని అనేక ప్రాంతాలకు వలసలు వెళ్లారన్నారు. ఈ వలసలు చాలా కాలంగా జరుగుతున్నాయన్నారు. ఇందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాలకు కూడా వెళ్లారని ఆయన పేర్కొన్నారు. అయితే బెంగాల్ వలస కార్మికులపై వివక్ష చూపించడం సరైన పద్ధతి కాదంటూ ప్రధాని నరేంద్ర మోదీకి కాంగ్రెస్ నేత అధీర్ రంజన్ చౌదరి తాజాగా ఒక బహిరంగ లేఖ రాశారు. అంతేకాదు, బెంగాలీ భాష మాట్లాడే భారతీయులకు అలాగే బంగ్లాదేశీయులకు తేడాలున్నాయన్నారు. కాగా బెంగాలీ మాట్లాడే భారతీయ కార్మికులకు బంగ్లాదేశ్ కార్మికులకు ఉన్న తేడాను పోలీసులు అలాగే అధికార యంత్రాంగం గుర్తించడం లేదన్నారు. ఇలా తేడా గుర్తించకపోవడం విచారకరమని కాంగ్రెస్ నేత అధీర్ రంజన్ చౌదరి వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ చొరబాటుదారులు అనే అనుమానంతో బెంగాలీ మాట్లాడే భారతీయ కార్మికులపై దాడులు జరుగుతున్నాయన్నారు. కాగా దేశవ్యాప్తంగా ఈ దాడులు కొనసాగుతున్నాయన్నారు. అంతేకాదు, అనుమానాల కారణంగా భారతీయ కార్మికులను తప్పుడు కేసులు పెట్టి జైళ్లకు కూడా పంపుతున్నారని అధీర్ రంజన్ చౌదరి ఆరోపించారు. అంతేకాదు, అలాగే డిటెక్షన్ సెంటర్లకు కూడా వీరిని తరలిస్తున్నారని అధీర్ ఆరోపించారు. దీంతో ఏ తప్పు చేయకుండానే బెంగాలీ మాట్లాడే భారతీయ కార్మికులు జైళ్లకు వెళుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కాగా ఇటీవల ఒడిశాలో జరిగిన ఒక దారుణ సంఘటన కూడా ఈ సందర్భంగా అధీర్ రంజన్ చౌదరి ప్రస్తావించారు. సంబల్పూర్లో ఈ దారుణ సంఘటన జరిగింది. ముర్షీదాబాద్ జిల్లాకు చెందిన జోయల్ ఎస్కే బంగ్లాదేశ్ చొరబాటుదారుడు అనే సాగుతో దారుణంగా కొట్టి చంపారు. బతుకుదెరువు కోసం వచ్చిన సదరు యువకుణ్ణి బంగ్లాదేశ్ చొరబాటుదారుడు అని పేరు పెట్టి హతమార్చడం అత్యంత హేయమైన చర్య అని అధీర్ రంజన్ చౌదరి నిప్పులు చెరిగారు.
ఈ నేపథ్యంలో వలస కార్మికుల పట్ల సానుభూతితో అన్ని ప్రభుత్వాలు వ్యవహరించాలని అధీర్ రంజన్ చౌదరి కోరారు. ఈ మేరకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను చైతన్యపరచాలని ఈ బహిరంగ లేఖలో ప్రధాని నరేంద్ర మోదీని కాంగ్రెస్ నేత అధీర్ రంజన్ చౌదరి పేర్కొన్నారు. అంతేకాదు, వలస కార్మికులకు భద్రతకు దేశవ్యాప్తంగా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ విషయంలో చొరవ తీసుకోవాలని ప్రధాని నరేంద్ర మోదీని తన లేఖలో అధీర్ కోరారు. ఇదిలా ఉంటే తమిళనాడులోని ఒక ఎలక్ట్రిక్ రైల్లో ఇటీవల ఒడిశాకు చెందిన ఒక వలస కార్మికుడిపై మారణాయుధాలతో దాడి జరిగింది. కాగా ఈ దాడిని సిపిఐ అగ్రనేత డి రాజా ఖండించారు. అయితే తమిళనాడులో వలస కార్మికులు చాలా కాలంగా ప్రశాంతంగా బతుకుతున్న విషయాన్ని ఈ సందర్భంగా డి రాజా గుర్తు చేశారు. అయితే ఇటీవల వలస కార్మికులపై తమిళనాడులో కూడా ద్వేషభావం పెరిగిందని ఆయన పేర్కొన్నారు. ఈ విద్వేషం కారణంగానే ఒడిశాకు చెందిన వలస కార్మికుడిపై దాడి జరిగిందని సిపిఐ నేత డి రాజా వెల్లడించారు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా వలస కార్మికుల భద్రతకు పెద్దపీట వేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డి రాజా కోరారు. ఏది ఏమైనా వలస కార్మికులపై దాడులను అందరూ నిరసిస్తున్నారు.